హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో చాలా డేస్ అయిపోయింది వీడియోస్ అప్లోడ్ చేసి YouTube లోని. 1 మంత్ అయిపోయింది, 1 మంత్ పైన అయిపోయింది. సో కొంచెం బిజీ వల్ల, కొంచెం కాదు చాలా చాలా బిజీ వల్ల నేను YouTube లో అనేది లాంగ్ వీడియోస్ పెట్టలేకపోతున్నాను. అంటే అప్పుడప్పుడు షార్ట్స్ పెడుతున్నాను తప్ప లాంగ్స్ వీడియోస్ అయితే అస్సలు పెట్టడం లేదు. కొంచెం ఇన్స్టాగ్రామ్లో కొంచెం బిజీగా ఉన్నాను, అలాగే పర్సనల్గా కొంచెం ప్రాబ్లమ్స్లో కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. సో అందుకే వీడియోస్ అయితే నేను చెయ్యట్లేదు. సో కొంతమంది అయితే అడుగుతున్నారు పర్సనల్గా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేసి, మీ వీడియోస్ మిస్ అవుతున్నాం, మీరు వీడియోస్ ఎందుకు చేయట్లేదు, ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయండి, షేర్ చేయండి, షాపింగ్ వీడియోస్ చేయండి అని చెప్పి చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. సో అందుకే నేను వీడియో చేస్తున్నాను అనమాట. నేను ఎందుకు ఎంత బిజీగా ఉన్నానో అనేది మీకు కూడా తెలియాలి కాబట్టి. సో ఫస్ట్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కొంచెం ప్రమోషన్ వీడియోస్ ఎక్కువైపోయాయి అనమాట. సో ఆ వీడియోస్ చేస్తే కొంచెం టైం అనేది సెట్ అవ్వట్లేదు. తర్వాత ఏమొచ్చి అండ్ సెకండ్ పేజ్ స్టార్ట్ చేస్తాను నేను ఇన్స్టాగ్రామ్లోని, క్లోజెట్ పేజ్ అనమాట. సో YouTube లో మీకు లాంగ్ వీడియోస్ చూపిస్తున్నాను కదా నేను. సో డ్రెస్సెస్ అన్నీ కూడా మీషో హాల్స్ అన్నీ చేస్తున్నాను కదా. సో చాలా డ్రెస్సెస్ నేను తీసుకుంటున్నాను. సో అవన్నీ కూడా నేను అయితే వేసుకోను, కొన్ని మాత్రం వేసుకుంటాను. మీకు వీడియో చూపించడానికి మాత్రం అన్ని కొంటాను అనమాట. కాకపోతే వీడియో కోసం మాత్రం యూజ్ చేస్తాను. కొన్ని నేను పెట్టుకుని, కొన్ని నా దగ్గర చాలా ఎక్కువ అయిపోయిందని చెప్పేసి ఒక పేజ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. సో అది వచ్చేసి Tabitha's closet అని ఉంటుంది. ఆ పేజ్ లింక్ నేను ఇస్తాను మీకు. సో మీరు కూడా ఫాలో చేయండి. తక్కువ బడ్జెట్లో మీకు హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. 1000 రూపీస్ 500, 500, 300 అలా ఇచ్చేస్తారు అనమాట నేను తక్కువ రేటుకి. ఇప్పుడు 1 మంత్ పైన అయిపోయింది, చాలా మంది షాపింగ్ చేశారు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. డ్రెస్సెస్, శారీస్, జ్యువెలరీ, బ్యాంగిల్స్ చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. వాళ్ళందరికీ కూడా నేను ఇచ్చేస్తున్నాను. సో అలానే నా దగ్గర ఏ ఐటెం కొన్నా సరే, 50 రూపాయలతో కొన్నా సరే, నేను 50 రూపాయలకి వాళ్ళకి వర్త్ అయిన గిఫ్ట్ అనేది ఫ్రీగా గిఫ్ట్ ఇస్తాను అనమాట. సో ఏ ఐటెం కొన్నా సరే ఫ్రీ గిఫ్ట్ అనేది ఇస్తాను. సో అది ఎంత అమౌంట్ అయినా సరే, సారీ, డ్రెస్సెస్, జ్యువెలరీ ఏం తీసుకున్నా ఫ్రీగా ఒక గిఫ్ట్ అయితే ఇస్తాను. ఒక 50 రూపాయలు వస్తువు కొన్నా సరే నేను దానికి కూడా ఫ్రీ గిఫ్ట్ అనేది ఇస్తాను అనమాట. చాలా మంది హ్యాపీగా తీసుకుంటున్నారు. సో మీకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి నేను వీడియోలో చెప్తున్నాను ఎందుకంత బిజీ అయిపోయాను అనేది. సో అది అండ్ YouTube లో కూడా మనకి 900 రీచ్ అయ్యాం అంతే. ఇంకే 1000 రీచ్ అయిపోతే నేను గివ్ అవే ఇస్తానని కూడా చెప్పాను. సో ఇంకా దగ్గరలో ఉన్నాం మనం. సో గివ్ అవే తీసుకోవాలనుకున్న వారు ప్రతి ఒక్కరు కూడాను నా YouTube channel Tabitha's lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్లో Tabitha's lifestyle and Instagram పేజ్ని కూడా ఫాలో చేసేయాలన్నమాట. సో ఈ రెండు ఫాలో చేస్తేనే మీ గివ్ అవేలో మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. సో ఇందులో నేను బాగా బిజీ అయిపోయాను అనమాట, స్మాల్ బిజినెస్ అనమాట. సో అందుకే నేను వీడియోస్ అనేది పెట్టట్లేదు. సో మీకు వీడియోస్ అనేది వస్తాయి, మంచి మంచి ఫంక్షన్ వీడియోస్ కానీ షాపింగ్ వీడియోస్ అన్నీ కూడా నేను షూట్ చేసి మంచిగా పెడతాను. సో ఎలా ఉన్నారు ఏంటనేది కూడా నాతో కామెంట్ చేయండి, షేర్ చేసుకోండి. అండ్ అలానే మీకు ఎలాంటి కంటెంట్ కావాలో కూడా కామెంట్ చేయండి. చాలామంది మళ్ళీ రెసిపీస్ చేయమంటున్నారు. స్టార్టింగ్ నేను రెసిపీస్ చేశాను. సో మళ్ళీ కూడా చాలామంది నాన్ వెజ్ కర్రీస్ అవన్నీ కూడా రెసిపీస్ చేయమని అడుగుతున్నారు. కొంతమంది అయితే రివ్యూస్ షేర్ చేయమంటున్నారు. సో డ్రెస్సెస్, జ్యువెలరీ ఇవన్నీ కూడా రివ్యూస్ షేర్ చేయమంటున్నారు. కొంతమంది ట్రిప్కి వెళ్ళిన లాంగ్ వీడియోస్ అనేవి కూడా షేర్ చేయమంటారు. సో అన్నీ కవర్ చేద్దామని చెప్పేసి నేను Tabitha's lifestyle అనే ఛానల్ అని క్రియేట్ చేస్తాను. సో అన్నీ కూడా వస్తాయి, మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. సో కామెంట్ చేయండి. చాలా డేస్ అయిపోయింది మీతో మాట్లాడి మీ కామెంట్కి రిప్లై ఇచ్చి కూడాను. సో డెఫినెట్గా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోదు. క్లోజెట్ పేజీలు కూడా నేను స్క్రీన్ పై పెడతాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, అవి కూడా ఫాలో చేసేయండి, కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.